హలో ఫ్రెండ్స్, గోపురం గ్రామంలో మా కంపెనీ ఎంప్లాయ్ మూర్తి గారు వాళ్ళ అబ్బాయి పెళ్లి రిసెప్షన్కి అయితే రావడం జరిగిందండి. మా రోడ్డుకి మహర్దశ వచ్చినట్టు ప్యాచ్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇదేనండి గోపురం గ్రామం, చుట్టూ ఇండస్ట్రియల్ ఏరియా అండి ఇదంతాను. ఇదండి పెళ్లి హోర్డింగ్ చూశారు కదా, ఇక్కడ దగ్గరికి వచ్చేసాం. రాగానే మాకు మూర్తి గారు బాగా welcome చెప్పేశారు. మా కంపెనీ ఎంప్లాయీస్ అందరికీ శ్రీఖండ్ ఇచ్చేసి అందరూ వెళ్ళి భోజనం చేయమని చెప్పి అన్నారు. నేనైతే అందరినీ వీడియో తీసుకుంటూ ముందుకు సాగడం జరిగింది. ఇక్కడ మా కంపెనీ పీఓ గారు ముల్లపూడి శ్రీనివాస్ గారు అండి, ఈయన మా గురువు గారు. ఆ తర్వాత మెకానికల్ డిపార్ట్మెంట్ హెడ్ సోమరాజు గారు అండి. కంపెనీ కూడా దగ్గర అవడంతో మధ్యాహ్నం లంచ్ టైంలో మా కొలీగ్స్ అందరూ చాలా ఫాస్ట్గా రావడం జరిగింది. బంతి భోజనాలు కావడంతో కుర్చీల వెనకాల అందరూ నిలబడ్డామండి. సీటు కోసం మరి తప్పదు కదా. అలా కూర్చుని ప్లేట్ కడిగేసుకున్న వెంటనే హల్వా, బూరి, మిరప బజ్జీ చేశారండి. హల్వా టేస్ట్ చేద్దామని మెల్లగా కొద్దిగా తీస్తున్నాను. దాని నిండా మొత్తం జీడిపప్పులే ఉన్నాయండి బాబు. ఆ మూర్తి గారు ఐటమ్స్ ఏమేమి చేయించారని చెప్పి వెయిట్ చేస్తా అలా కూర్చుని చూస్తూ ఉన్నాం. ఈ లోపల జీరా రైస్ వచ్చేసింది. సర్లే అని చెప్పి నేను ఒకసారి మిరప బజ్జీ ఎలా ఉందని టేస్ట్ చేసి చూశాను. కాసేపు గోబ ఊయమందండి, బాగానే ఉంది. కానీ క్యాటరింగ్ వాళ్ళు ఒక ఐటమ్ ఒక ఐటమ్ మెల్లగా వడ్డించుకుంటూ వెళ్తున్నారు. బిర్యానీ వేశారు, ఆ తర్వాత అందులోకి పనసకాయ మసాలా కర్రీ వేసారండి. తర్వాత పెరుగు చట్నీ కూడా వేశారు. ఈ రెండు కలిపి కొడుతుంటే మిగతా కర్రీలన్నీ వడ్డించుకుంటూ వెళ్ళారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మిర్చి మసాలా కర్రీ ఒకటి వేసారండి. దాన్ని చూస్తుంటే నోరూరింది, కానీ తింటుంటే మాత్రం లోంచి ముక్కుల్లోంచి చెవుల్లోంచి నీళ్ళు వచ్చేసేయండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక్కో మిరపకాయ ఎంత బాగుందో చూశారు కదా. రెండు ముద్దలు కలుపు తినేసరికి మళ్ళీ మా మూర్తి గారు మమ్మల్ని చూడడానికి ఎలా వచ్చారు. ఏంటంటే మూర్తి గారు సెక్యూరిటీ డిపార్ట్మెంట్ చూపించే హార్ట్ అంతా మా మీద చూపించారు, ఎంత హార్ట్గా కర్రీ చేశారు చెప్పి ఆయనతో కాసేపు ముచ్చరించాను. ఆ తర్వాత కాసేపటికి సాంబార్ కూడా వచ్చేసింది. సాంబార్ అయితే మాత్రం టేస్ట్ అదరగొట్టేసాడండి. ఓవరాల్గా మొత్తం భోజనాలు అయితే చాలా బాగున్నాయి. అక్కడ మా కంపెనీ లేడీస్ని కూడా సరదాగా వీడియో తీస్తున్నారు, అందరూ సిగ్గుపడిపోతున్నారు మమ్మల్ని వీడియో తీస్తున్నారని చెప్పని. అందరూ బఫే సిస్టమ్ పెడితే బాగుంది అనుకున్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.